శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024వ సంవత్సరం ఆగస్టు 4వ తేదీన ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన శ్రావణ అమావాస్య. ఇక ఈ శ్రావణ అమావాస్య తర్వాత నుండి కూడా తులారాశి వారి యొక్క జీవితంలో ఎన్నో రకాల మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. అఖండ రాజయోగం ఈ సమయంలో ఈ రాశి వారి జాతకంలో కనిపిస్తుంది. అలాగే ఒక స్త్రీ వల్ల కూడా ఈ తులారాశి వారికి ఊహించని అనుకూలత కనిపిస్తుంది. అయితే తులారాశి వారి జాతక ఫలితాలు ఈ ఆగస్టు 4వ తేదీన రాబోతున్న శ్రావణ అమావాస్య తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, వారికి ఒక స్త్రీ వలన ఎటువంటి ఊహించని అనుకూలత కనిపిస్తుంది, ఇక తులారాశి వారికి ఏ విధంగా అఖండ రాజయోగాన్ని పొందుకోబోతున్నారు, అలాగే తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి వారు చేసుకోదలిచిన దేవతారాధన ఏమిటి అని పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే రాశి చక్రంలో తులారాశి 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక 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 తులారాశి వారి యొక్క మనస్తత్వం చూసుకున్నట్లయితే వీరు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వీరి జీవితంలో ప్రారంభంలో కొన్ని అపజయాలను ఎదుర్కొంటారు. కానీ ఆ అపజయాలను చూసి కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేసి ముందుకు సాగుతారు. తమ ఆలోచనలను బయటకు చెప్పరు. అలాగే ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పును కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును పొందుతారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ఇక ఈ రాశి వారికి ప్రజాకర్షణ కూడా అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాలను మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. ఇక ఈ యొక్క తులారాశి వారు అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని కూడా త్వరగా తెలుసుకోగలుగుతారు. కళారంగం, సాహిత్య రంగం, రాజకీయ రంగాల్లో బాగా రాణిస్తారు. జీవితంలో అనేక సుఖాలను అనుభవించి తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ 2024వ సంవత్సరం ఆగస్టు 4వ తేదీన రాబోతున్న శ్రావణ అమావాస్య తర్వాత అఖండ రాజయోగం అనేది వీరికి బాగా కనిపిస్తుంది. ఊహించని అద్భుతమైన ఫలితాలు వీరు పొందుతారు. ఏ పని తలపెట్టినా దాంట్లో విజయం అనేది వీరిని వెతుక్కుంటూ వస్తుంది.
ఆర్థిక అభివృద్ధి బాగా కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభం అనేది గోచరిస్తుంది. మీరు చేస్తున్న ఉద్యోగం పరంగా కావచ్చు, లేకపోతే మీరు చేస్తున్న వ్యాపారం పరంగా కావచ్చు, మీరు ఏ రంగం వారైనా ఆ రంగంలో ఈ సమయంలో అభివృద్ధిని బాగా చూడబోతూ ఉన్నారు. అవకాశాలను అందిపుచ్చుకుంటారు. అలాగే ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకొని మీరు ఆర్థిక పరంగా అభివృద్ధి చెందే పరిస్థితులు కూడా మీ యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అందుకే తులారాశి వారికి అఖండ రాజయోగం అనేది ఈ సమయంలో కనిపిస్తుంది. ఆర్థిక పురోగతిని చూసి మీరే ఆశ్చర్యపోయే విధంగా ఈ సమయంలో మీరు ఆర్థిక పెరుగుదలను మీ కళ్ళతో మీరే చూడబోతూ ఉన్నారు. ఇక తులారాశికి చెందిన వారికి ఈ సమయంలో వంశపారంపరంగా వారికి దక్కాల్సిన ఆస్తులు ఏవైతే ఉంటున్నాయో వారికి ఈ సమయంలో ఆ ఆస్తులు అనేవి దక్కుతాయి. అవి కనుక వివాదాలు, కోర్టు కేసులు ఉన్నట్లయితే వాటిని ఈ సమయంలో మీరు దక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా గతంలో మీరు కొనుగోలు చేసిన ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ధరలు ఈ సమయంలో పెరగడం మూలకంగా కూడా మీరు ఆర్థిక పరంగా ధనాభివృద్ధిని చూడబోతూ ఉన్నారు. ఈ విధంగా ఏ పని తలపెట్టినా విజయం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ముఖ్యంగా తులారాశి వారు 2-3 ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. వాటి యొక్క ఫలితాలు కూడా మీకు ఆశించిన రీతిలో ఉంటాయి. అంటే ఆ ఆదాయ మార్గాల ద్వారా డబ్బులు గడించే పరిస్థితులు కూడా మీ యొక్క జాతకం ప్రకారం ఈ ఆగస్టు 4వ తేదీన వస్తున్న శ్రావణ మాసం నుండి మీకు కనిపించబోతున్నాయి. అయితే ఈ సమయంలో ఆర్థికంగా ఎటువంటి లోటు ఉండనప్పటికీ కొన్ని అనుకోని ఖర్చులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి దీని గురించి మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ ముందుకు సాగినట్లయితే భవిష్యత్తులో తులారాశి వారు ఎటువంటి సమస్యలు రాకుండా ఉండగలుగుతారు. తులారాశి వారి జాతకం ప్రకారం ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో ఈ సమయంలో మీకు పని భారం అధికంగా ఉంటుంది. అంటే పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఈ పని భారం, పని ఒత్తిడి మూలకంగా మీరు మెంటల్ స్ట్రెస్కి లోనవడం, అదేవిధంగా ఇది మీ యొక్క ఆరోగ్యం మీద ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కానీ అనుకోకుండా మీకు మీ తోటి ఉద్యోగస్తురాలైన మహిళా ఉద్యోగిని నుండి మీరు ఊహించని అనుకూలత అనేది మీకు కనిపిస్తుంది. తను మీకు పనిలో సపోర్టుగా నిలబడతారు. మీ పని విషయంలో తన యొక్క సహాయ సహకారాలను మీకు అందిస్తారు. ఈ విధంగా ప్రతి పనిని కూడా మీరు ఇన్ టైంలో కంప్లీట్ చేయగలుగుతారు. అంతకుముందు మీరు ఒంటరిగా పనిని పూర్తి చేయలేక మీ పై అధికారులతో మాటలు పడ్డ సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ సమయంలో అంటే ఈ శ్రావణ మాసంలో మీ యొక్క పై అధికారులతో మీరు ప్రశంసలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని కారణం ఒక స్త్రీ అంటే మీ తోటి ఉద్యోగస్తురాలైన మహిళా సహోద్యోగిని ఈ సమయంలో మీకు సపోర్టుగా నిలుస్తారు, ఎంతో మద్దతును అందిస్తారు. అయితే ఈ సమయంలో కొన్ని నిందలు, ఆరోపణలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది.
ఇక తులారాశి వారికి ఈ సమయంలో వీలునామాలు లాభిస్తాయి. అలాగే స్థిరాస్తి ఒప్పందాల ద్వారా కూడా మీకు లాభం చేకూరుతుంది. ఇక విదేశీ ప్రయాణాల కోసం ఎన్నో రోజులుగా ఎవరైతే ఎదురు చూస్తున్న వారు వారి కళ ఈ సమయంలో నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. ఇక వివాహానికి సంబంధించి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో మరికొంతకాలం మీరు కొనసాగించాల్సిన అవసరం కనిపిస్తుంది. అంటే మీకు వివాహం జరిగే సూచనలు ఉన్నప్పటికీ దానికోసం మీరు మరికొంత సమయం పాటు వేచి చూడాలి. ఇక సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో ఒక సంతానం విషయంలో ఒక శుభవార్తనైతే మీరు వింటారు. అలాగే ఈ సమయంలో తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఆకస్మిక ధనలాభం కూడా గోచరిస్తోంది. అంటే మీరు ఊహించని రీతిలో మీరు ధనాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక తులారాశి వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి కొంత ప్రతికూలత కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే అనుభవం ఉన్న వారి సలహా తీసుకోండి. ఇక మీ కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు మరింత మేలు చేస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా తులరాశి జాతకం ప్రకారం ఈ ఆగస్టు 4వ తేదీన వస్తున్న శ్రావణ అమావాస్య తర్వాత నుండి ఈ తులరాశి వారికి అఖండ రాజయోగం అనేది కనిపిస్తుంది. ఒక స్త్రీ వల్ల ఊహించని అనుకూలత కూడా కనిపిస్తుంది. మిగిలిన అంశాల్లో వీరికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే తులరాశి జాతకులు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి అనాథాశ్రమంలోని పిల్లలకు ఒక పూట భోజనాన్ని పెట్టించండి. ఆ పుణ్య ఫలితం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. అలాగే మీ చుట్టుపక్కల ఎవరైతే అవసరాల్లో ఉన్నవారికి వారికి మీకు చేతనైనంత సహాయాన్ని అందించండి. అలాగే తులరాశి వారు ఆంజనేయ స్వామి చాలీసాను పఠించుకోండి. మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసినట్లయితే మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న అంశాలన్నీ కూడా మీకు ఈ శ్రావణ మాసంలో అనుకూలంగా మారుతాయి. మీరు ఈ శ్రావణ మాసంలో మరెన్నో శుభ ఫలితాలను పొందుతారు. చూసారు కదండి, ఈ ఆగస్టు 4వ తేదీన రాబోతున్నటువంటి శ్రావణ అమావాస్య తర్వాత తులరాశి వారి జీవితంలో అఖండ రాజయోగం అయితే కనిపిస్తుంది. అలాగే ఒక స్త్రీ వల్ల ఊహించని అనుకూలత కూడా వీరి జాతకంలో బాగా గోచరిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.